వాళ్ళు వాచ్మెన్గా వచ్చి పల్లెటూరు నుంచి చూశారు కదా సార్, ఆ ఊరు వచ్చి చూసున్నారు. ఎంత పక్క పల్లెటూరు అంటే అంత పక్క పల్లెటూరు.
తెలుసులే, అపార్ట్మెంట్స్ అన్నీ మొత్తం వెంకటగిరి
అదేం సార్, మన బిడ్డని మేము ఎందుకు తల్లిదండ్రులు మాలాగా వాళ్ళు బతకూడదు, వాళ్ళు ఒక మంచి పొజిషన్కి రావాలని చెప్పేసి ఇంత దూరం వచ్చి ఆ బిడ్డని ఈ అబ్బాయి ఆ అబ్బాయి కోసం చదువు మానుకున్నాడు. నా తమ్ముడు నేను బాగా చదివిపించుకోవాలి, వాడు మంచి పొజిషన్లో ఉండాలి, మా నాన్న మమ్మల్ని అన్న కొంచెం డ్రింకరు, మమ్మల్ని బాగా చదివిపించుకొని మేమన్నా బాగా మా అమ్మోళ్ళలాగా మేము ఉండకూడదు అనే ఒక స్థితిలో వాడు ఉంటే దేవుడు అలా మమ్మల్ని కూడా ఎంత ఇదిగా, నేను అత్తలాగే ఉన్నాను సార్ అబ్బాయికి, అసలు మమ్మల్ని అంత ఇదిగా చూస్తాడు.
మరి మీరు మొన్న ఇళ్ల స్థలాలకు అప్లికేషన్ పెట్టలేదా?
లేదు సార్,
ఊర్లో ఏమైనా పెట్టున్నారా?
ఊర్లో కూడా పెట్టలేదు సార్, ఎక్కడా పెట్టుకోవాలా.
ఎక్కడా మీరు పెట్టాలా? ఇక్కడ జయంతి ఎంత చేసినా తక్కువే. మీరు ఒక మాట ఏమడిగారంటే, ఈ అబ్బాయిని చదివిస్తాను, చదువుతూ ఆ నారాయణ సార్ దగ్గర పనిచేస్తున్నాడు, ఇంకేదైనా ఆదాయం తీసుకోండి, మాట్లాడించాను. రెండోది ఇంటి స్థలం విషయం నేను బాధ్యత తీసుకుంటాను, ఖచ్చితంగా ఇళ్ళ స్థలం ఇస్తాను, 2 రోజులు ఇళ్ళ స్థలం ఇస్తాను, స్థలం ఇస్తాను. వాడు చెప్పినా ఇక్కడ నేను చెప్పినా అందరూ ఒకటే, అందరూ ఒకటే, అందరూ ఒకటే. ఇబ్బంది నేను చెప్పిన ఒకటే, స్థలం ఖచ్చితంగా ఇప్పిస్తాను, అందరూ ఒకటే స్థలం ఇప్పిస్తాను. కమిషనర్ గారు ఐఏఎస్ నారాయణ సార్ దగ్గర పనిచేస్తున్నాడు, ఇంకేదైనా ఆదాయం తీసుకోండి, మాట్లాడించాను. ఇది వివరాలు రాసుకో. నీకు ఫోన్ ఉందా నాయన? ఉందా ఫోన్? అత్యంత విషాదకరం. కొన్ని రోజుల ముందు గురు మహేంద్ర అబ్బాయి కేఎన్ఆర్ స్కూల్లో చదువుతూ దురదృష్టం ఆ కుటుంబానికి తీరని శోకం మిగిల్చి చనిపోవడం జరిగింది. ఆ రోజు సంఘటన జరిగిన వెంటనే మేమందరం కూడా అసెంబ్లీలో ఉన్న జిల్లా అధికార యంత్రాంగం మొత్తం అక్కడ విచ్చేసి ఆ కుటుంబానికి అండగా నిలిచింది.
అంతేకాదు, చనిపోయినటువంటి ఆ అబ్బాయి ప్రాణాన్ని ఎవరూ తెచ్చలేం. ఆ కుటుంబానికి ఎంత చేసినా తక్కువే. కానీ ఆ కుటుంబానికి అండగా నిలవాలని ఏదైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి దృష్టికి విషయం వెళ్ళిన వెంటనే అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా స్పందించారు. ఏదైతే మన జిల్లా మంత్రులు పొంగూరు నారాయణ గారు, ఏదైతే మున్సిపల్ శాఖ మంత్రి, ఆనం రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రి, ఇద్దరు మంత్రులు కూడా అటు ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ గారు ఇద్దరు కూడా స్పందించారు. ప్రత్యేకంగా లోకేష్ గారితో మాట్లాడారు. లోకేష్ గారు ప్రభుత్వ పక్షాన 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సాయం ప్రకటించారు. ప్రభుత్వ పక్షాన ఆ కుటుంబానికి ఆర్థిక సాయం ప్రకటించినటువంటి 5 లక్షల రూపాయల చెక్కుని ఈరోజు నేను, నెల్లూరు నగర కమిషనర్ తేజ గారు ఇద్దరం ఇచ్చేసి స్థానిక నాయకుల సమక్షంలో ఆ కుటుంబానికి అందించడం జరిగింది. అంతేకాకుండా ఆ కుటుంబం మరో 2 కోరికలు కోరింది. ఒకటి, ఆ కుటుంబానికి ఇళ్ల స్థలం లేదు. ఆ కుటుంబానికి నెల్లూరులో ఇళ్ల స్థలం ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పని మాటిస్తూ ఉన్నా. అదేవిధంగా ఆ అబ్బాయి అన్న 10th class pass అయ్యి కూడా కుటుంబంలో ఇద్దరిని చదివించాలంటే కష్టమని, తన తమ్ముడు బాగా చదువులో రాణిస్తున్నాడని, ఎదగాలని 10th class తర్వాత ఆ అబ్బాయి ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తూ ఉన్నారు. వారితో కూడా మాట్లాడి ఇంకా మెరుగైన అవకాశం ఆ కుటుంబానికి ఇచ్చేదానికి ప్రయత్నిస్తాం. ఒకటి మాత్రం మళ్ళీ మళ్ళీ పదే పదే చెప్తున్నా, ఎంత చేసినా ఆ కుటుంబానికి తక్కువే. ఎంతో భవిష్యత్తు కలిగిన, చదువుల్లో చాలా చురుగ్గా ఉండి అన్ని రకాల కూడా అటు బంధువులందరూ కూడా చెప్తూ ఉన్నారు అబ్బాయి చాలా యాక్టివ్గా ఉండేవాడని. అబ్బాయి ప్రాణం అయితే నిజంగా ఎవరూ తెచ్చిలేం. ఇలాంటి సంఘటనలు అత్యంత బాధాకరం. అదేవిధంగా జరిగిన సంఘటన మీద జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక దృష్టి సారించి ఒక కమిటీ కూడా వేయటం జరిగింది. ఆ కమిటీ కూడా వేగవంతంగా ఆ యొక్క విచారణ జరిపి అందుకు ఎవరైనా మానవ తప్పిదం కారణమై ఉంటే ఆ విచారణలో తేలితే వారి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా ఇది మాకందరూ కూడా ఒక గుణపాఠం లాంటిది. ఎందుకంటే ఇంకా ఇంకా ఆ గవర్నమెంట్ స్కూల్స్లో ఇలాంటి పరిస్థితి మళ్ళీ తలెత్తకుండా చేసేదానికి స్థానిక శాసనసభ్యుడిగా నేను కానీ కమిషనర్ గారు కానీ శక్తి వంచన లేకుండా పనిచేస్తామని, మరోసారి అబ్బాయి ఆత్మశాంతి కలగాలని ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి రాష్ట్ర ప్రభుత్వం పక్షాన.
దురదృష్టవశాత్తు 9వ తరగతి విద్యార్థి మహేంద్ర కేఎన్ఆర్ స్కూల్లో అక్కడ ఒక గోడ దగ్గర ఆడుకుంటా ప్రమాదవశాత్తు మృతి చెందడం జరిగింది. ఆ విషయం తెలిసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళిన తర్వాత వెంటనే వైద్య సహాయం అందించిన దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. ఆ కుటుంబాన్ని ఈరోజు స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి తో కలిసి ఈరోజు వాళ్ళని పరామర్శించడం జరిగింది. అలానే రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, అలానే మా మంత్రివర్యులు గారి ఆదేశాలతో 5 లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఆ కుటుంబానికి ఆ తోడ్పాటు అందించడానికి ఆర్థిక సాయం కూడా ఈరోజు మన స్థానిక శాసనసభ్యులు వాళ్ళ కుటుంబానికి అందజేయడం జరిగింది. అలానే వాళ్ళకి ఇంటి స్థలానికి సంబంధించి, అలానే ఎంప్లాయ్మెంట్కి సంబంధించి కూడా హామీ ఇవ్వటం జరిగింది. ఇలాంటి దురదృష్టకర ఘటన జరగటం చాలా విచారకరం. ఇలాంటివి కూడా మళ్ళీ పునరావృతం కాకుండా తగు చర్యలు కూడా జిల్లా యంత్రాంగం తీసుకోవడం జరుగుతుంది. దీని పట్ల జిల్లా కలెక్టర్ గారు కూడా కమిటీ ఫామ్ చేసి చేయడం జరుగుతుంది. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చేస్తాం. అలానే ఎవరైతే మహేంద్రాన్ని కోల్పోయిన కుటుంబానికి ఉంటారో వాళ్ళకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా రాష్ట్ర ప్రభుత్వం తరపున వాళ్ళకి ఆర్థిక సాయం కూడా ఈరోజు స్థానిక శాసనసభ్యుల ద్వారా అందజేయడం జరిగింది. Thank you.
Madhavayya furniture world గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.